హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
డాబా గార్డెన్ అల్లూరి విజ్ఞాన కేంద్రంలో ఆత్మీయ కలయిక, మరెన్నో విషయాలు మీడియాతో.
I hearty welcome you all. ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. అయితే ఈ కార్యక్రమంలో మన యొక్క సీనియర్ సభ్యులను కూడా ఒక పది మందిని సన్మానించుకుంటున్నాం. అదేవిధంగా మొట్టమొదటిసారి గత తొమ్మిది వార్షికోత్సవాలు అలా సాదా సీదాగా నిర్వహించుకుందామన్న ఒక తలంపుతో ఈ కార్యక్రమం.
సరిపోద్దా?
నా పేరు కె సుధాకర్ రావు. నేను ఈ రేవా సెక్రటరీని. పది సంవత్సరాల క్రితం హిందుస్థాన్ షిప్ యార్డ్లో ఎక్కువ మంది మన ఎంప్లాయీస్ రిటైర్డ్ కానీ ఉండేది ఎక్కువ మల్కాపురం, శ్రీహరిపురం ఏరియా. కానీ మురళీనగర్లోనే ఇది స్థాపించడానికి కారణం ఏంటంటే, అప్పుడు ఒక మన మా సభ్యుడి తాలూకా ఒక రిటైరీ తాలూకా మిస్సెస్ చనిపోతే నాలుగు ఇళ్ళు అవుతుండడం నాకే తెలియలేదు. ఈ వాతావరణం పో పోవాలి, అందరూ ఒకరికొకరు తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో ముందు మురళీనగర్ ఏరియాలో ఇది స్థా ఈ సంఘాన్ని స్థాపించడం జరిగింది పది సంవత్సరాల క్రితం. తర్వాత తర్వాత ఏంటంటే ఆ రెండు వార్డులకే కాకుండా దీన్ని మొత్తం సిటీ మొత్తానికి విస్తరింపచేసి ఈ రోజున నూట ఎనభై దగ్గర వరకు సభ్యులు చే చేరారు. అలాగే ఈ అటెండెన్స్ సంఖ్య కూడా బాగా పెరిగింది. ఆ రకంగా ఏంటంటే షిప్ యార్డు ఒక కుటుంబంలాగా షిప్ యార్డ్ కుటుంబాన్ని ఒక దగ్గర కలుసుకోవటం, ఒకరికొకళ్ళు పలకరించుకోవటం, మాట్లాడుకోవటం, అలాగే ఉన్న విషయాలు ఉంటే చర్చించుకోవటం, ఇలాంటి అన్ని విషయాలకు కూడా ఒక రిజిస్టర్డ్ ఆర్గనైజేషన్గా దీన్ని తర్వాత తర్వాత రిజిస్టర్ కూడా చేయడం జరిగింది. ఈ రకంగా ఏంటంటే డిసెంబర్ పదిహేడునే ఎందుకు పెట్టామంటే, డిసెంబర్ పదిహేడు అనేది దేశవ్యాప్తంగా ఒక పెన్షన్ దినంగా కూడా జరుపుకుంటున్నారు. కాబట్టి ఈ రెండు రకాల అటు ఆగస్టు పదిహేను నుంచి పదిహేడుకి మార్చి మొత్తం వార్షికోత్సవం ప్లస్ డిస పెన్షన్స్ డే రెండు కూడా మిక్స్డ్గా చేయటం అనేది జరుగుతుంది. ఆ రకంగా ఈరోజు కూడా చాలా ఎక్కువ మంది కుటుంబ సభ్యులతో కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో సుమారు నూట పది మంది దగ్గర అటెండ్ అయ్యే అవకాశం ఉంది. ఈ రకంగా ఇంతమంది వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ రకంగా అందరికి కూడా.
కార్యదర్శి ప్రధాన కార్యదర్శి సుధాకర్ గారు చెప్పినట్టు ఇది మురళీనగర్లో స్థాపించిన తర్వాత దీన్ని సిటీ మొత్తంగా మేము దీన్ని ఈ కార్యక్రమాల గురించి తెలియజేసి ఎక్కువ మందిని సభ్యుల్ని ఈ అసోసియేషన్లో జాయిన్ అయ్యేటట్టుగా మేము కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదే కాకుండా ఈ అసోసియేషన్గా మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలకి తోడ్పాటుగా ఒక్క మన ఏపీలోనే కాకుండా అటు తెలంగాణ నుంచి ఒక ఇద్దరు ముగ్గురు సభ్యులు, కేరళ నుంచి ఒక ఇద్దరు ముగ్గురు సభ్యులు, వారి యొక్క అలాగే చెన్నై నుంచి ఒక సభ్యులు, వీళ్ళు కూడా మేము కూడా మీకు సపోర్టుగా నిలబడతాం అని అక్కడున్నా కూడా ఇక్కడ కార్యక్రమాల గురించి వాళ్ళు తెలుసుకొని వాళ్ళు కూడా లైఫ్ మెంబర్స్గా ఈ అసోసియేషన్లో జాయిన్ అయ్యి వాళ్ళ యొక్క తోడ్పాటును కూడా అందించారు. సో వారందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే సమయంలో ఈ అసోసియేషన్ ద్వారా మేము ఈ గత రెండు నెలలుగా మేము రిప్రజెంటేషన్లు రక్షణ మంత్రి గారికి మా సదుపాయాలకు సంబంధించి, మెడికల్ సదుపాయాలకు సంబంధించి వాటికి సంబంధించి మేము రక్షణ మంత్రి గారికి, అదేవిధంగా మా సంస్థ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారికి, అదేవిధంగా ఇక్కడ లోకల్ ఎంపీ ఎవరైతే ఉన్నారో భరత్ గారు, ఆయనకి కూడా మేము రిప్రజెంటేషన్
ఎంతమంది ప్రోగ్రాం చెప్పండి సార్.
వన్ టెన్ వన్ టెన్ దగ్గర నూట పది మందిని సత్కరిస్తారు.
ఏం చెప్పాలి, ఈ యొక్క వార్షిక వేడుకలో కుటుంబ సభ్యులతో కలుపుకొని మొత్తంగా సుమారుగా ఒక నూట ఇరవై మంది నూట ఇరవై మంది వరకు కూడా హాజరవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మేము నిర్విఘ్నంగా జరగాలని మనసారా కోరుకుంటూ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా వారి యొక్క సహకారాన్ని మాకు అందించినందుకు వాళ్ళకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.